ఆ బీజేపీ ఎమ్మెల్యే మనస్సు విప్పి మాట్లాడారా? పార్టీ నాయకత్వాన్ని కడిగిపారేశారా? తన మనసులో ఉన్నది మాత్రమే చెప్పారా? లేక రాష్ట్ర పార్టీలో మెజార్టీ ఫీలింగ్ అలాగే ఉందా? ఒక నాయకుడు రివర్స్లో పార్టీకి క్లాస్ పీకడాన్ని ఎలా చూడాలి? తెలంగాణ కాషాయ దళం పనితీరు నిజంగానే ఆయన చెప్పినంత ఘోరంగా ఉందా? ఎవరు ఎమ్మెల్యే ఏం చెప్పారు?
తెలంగాణ కమలం పార్టీలో చిటపటలు కొనసాగుతూనే ఉన్నాయి. టపాకాయలు పేలుతూనే ఉన్నాయి. నేతల మధ్య సమన్వయం అస్సలు కుదరడం లేదని పార్టీ వర్గాలే మాట్లాడుకుంటున్నాయి. అందుకు తగ్గట్టే నేతలు కూడా గతానికి భిన్నంగా ప్రస్తుతం కాస్త డోస్ పెంచి మరీ అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇటీవలి కాలంలో ఇది చాలా సాధారణమైపోయింది. అంతవరకైతే అదో లెక్క. కానీ తాజాగా పార్టీ పదాధికారుల సమావేశంలో ఏకంగా రాష్ట్ర నాయకత్వానికే క్లాస్ తీసుకున్నారు ఎమ్మెల్యే. దీని చుట్టూనే ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది కాషాయ సర్కిల్స్లో. కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఏకంగా పార్టీ తీరునే తప్పుపట్టారట. నాయకత్వపు వ్యవహార శైలి ఏమాత్రం బాగోలేదని డైరెక్ట్ అటాక్ చేసినట్టు చెప్పుకుంటున్నారు. ఆ మీటింగ్లు ఈ మీటింగ్లు అంటూ రాష్ట్ర కార్యాలయంలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటే వచ్చేదే ఉండబోదని కరాఖండిగా చెప్పేశారట. మీటింగ్ ఏదైనా గదే నలుగురు మాట్లాడతారు, వాళ్ళు చెప్పిందే వినాలి పోవాలి, అంతకు మించి ఒరిగేదే ఉంది. అందుకే గడిచిన ఎనిమిది నెలల నుంచి నేను పార్టీ మీటింగ్స్కు రావడం లేదని కుండబద్దలు కొట్టేసినట్టు తెలిసింది. ఈ రోజు కూడా మాట్లాడొద్దని అనుకున్నా గానీ అభిప్రాయం చెప్పడానికి పదాధికారుల సమావేశానికి మించిన వేదిక ఉండదని భావించే నోరు తెరిచానని అన్నారట. రాష్ట్రంలో పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. అంతా కలిసి కూర్చుని ఏ రోజన్నా మనసు విప్పి మాట్లాడుకున్నారా? పార్టీలో అసలు అటువంటి పరిస్థితి ఉందా అని ఎమ్మెల్యే నిలదీసినట్టు తెలిసింది. కొందరు పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నా కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. దీన్నేమనాలని కూడా అడిగారట ఆయన. జిల్లాల ఇన్ఛార్జీలు వస్తారు, స్టేజ్ మీద ఫోటో తీసుకుని ఫేస్బుక్లో పెట్టుకుంటారు, బస్ అక్కడితో అయిపోయింది. ఏ రోజైనా వాళ్ళు స్టేజ్ ముందు ఫోటో పెట్టారా అంటే లేదు. ఎందుకంటే మన పార్టీలో మీటింగ్ అంటే స్టేజ్ మీద ఉండేవాళ్ళు తప్ప ఎదురుగా కూర్చునే వాళ్ళు ఎవ్వరూ ఉండరని, అసలు అలాంటి మీటింగ్స్ ఎవరి కోసమని ప్రశ్నించినట్టు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో దృష్టి పెట్టండి, మీటింగ్స్ హైదరాబాద్ బయట జరిగేలా చూడండని కరాఖండిగా చెప్పేశారట ఆయన. ఇలాంటి మీటింగ్స్ వల్ల అయ్యేది లేదు పోయేది లేదన్న ఉద్దేశంతోనే నేతలు రావడం మానేశారని క్లారిటీ ఇచ్చేశారట కాటిపల్లి. స్థానిక సంస్థల ఎన్నికలంటే కార్యకర్తల ఎన్నికలు, ఆ ఎలక్షన్స్లో వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనది, అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేసుకుందామని రాష్ట్ర నాయకత్వానికి సూచించారట ఎమ్మెల్యే. ఈ మాటలు నేతలకు ఎక్కడ తగిలాయో ఎలా తగిలాయో గాని మేం మాత్రం హ్యాపీ అని క్యాడర్ అంటోందట. ఇప్పటికైనా పార్టీ నాయకత్వం ఆలోచించాలని, ఇలాంటి సూచనల్ని పరిగణలోకి తీసుకోవాలన్న ద్వితీయ శ్రేణి అభిప్రాయంగా తెలుస్తోంది. ప్రజల్లో బీజేపీపై ఉన్న సానుకూలతను క్యాష్ చేసుకోవడానికి స్థానిక ఎన్నికల్ని గట్టిగా వాడుకోవాలని, అందుకు అనుగుణంగా రాష్ట్ర నాయకత్వం నిర్ణయాలు తీసుకుంటేనే వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు రూట్ క్లియర్ చేసుకోగలుగుతామన్నది కింది స్థాయిలో అభిప్రాయం.